Kadapa జిల్లా ప్రొద్దుటూరు బీజీఆర్ లాడ్జీలో జరిగిన హత్య కేసును ఛేదించారు పోలీసులు. రౌడీ షీటర్ రాఘవేంద్రను లిక్కర్ బాటిల్తో కొట్టి ఆపై గొంతు నులిమి చంపారని పోలీసుల విచారణలో తేల్చారు. యనమల లోకేశ్వరరెడ్డి, వడ్ల షేక్ ముజీబ్, వెంపల్లి అనిల్ కుమార్ రెడ్డిలు ముగ్గురు కలిసి రాఘవేంద్రను హతమార్చారు.
మీకందరికీ తెలుసు, మన వన్ టౌన్ పరిధిలో బీజీఆర్ హోటల్లో 1వ తేదీ రాత్రి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ జరిగిన వ్యక్తి పేరు రాఘవేంద్ర అలియాస్ పప్పి. ఆయనకి రౌడీ షీట్ కూడా ఉంది టూ టౌన్ పోలీస్ స్టేషన్లో. మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది, 2014 అంతకు ముందు ఇక్కడ సునీల్ గ్యాంగ్, దానికి ప్యారలల్గా పప్పి గ్యాంగ్ అనేది ఒకటి ఉండేది. ఈ చనిపోయిన వ్యక్తి ఆ పప్పి గ్యాంగ్కి నాయకుడు. 30వ తేదీ మనకి 1వ తేదీ మర్డర్ అయితే 30వ తేదీని మన ఈయన లోకేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి, ప్రొద్దుటూరుకు చెందిన వ్యక్తి, అక్కడ హోటల్లో రూమ్ తీసుకోవడం జరిగింది. హోటల్ రూమ్ తీసుకొని మళ్ళీ 1వ తేదీ రాత్రి ఈ సునీల్, ముజీబు వీళ్ళంతా కలిసి తాగుతునేటప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి ఈ లోకేశ్వర్ రెడ్డికి ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేస్తే డబ్బులు అడిగారని, ఆ డబ్బులు లేవు, కావాల్సింటే వచ్చి తాగు అని లోకేశ్వర్ రెడ్డి అనడం జరిగింది. వారు ఇంకప్పటి నుంచి ఒక